హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు Mani Cooking Channel. ఈరోజైతే మటన్ సూప్ అయితే చేస్తున్నానండి. ఇది ఎవరికైనా బోన్స్ విరిగినా లేదా ఏమైనా దెబ్బ తగిలినా పెడితే చాలా మంచిదన్నమాట. ఇంకా నేనైతే ఇంట్లో ఉన్నవి తీసుకొచ్చాను బోన్స్ అని చేస్తున్నాను సూప్ అయితే. చాలా టేస్ట్ అయితే ఉంటుందండి. ఇప్పుడైతే నేను ఎలా చేస్తాను అనేది అయితే ప్రాసెస్ అయితే చూసేయండి. ముందుగా అయితే మటన్ బోన్స్ని ఒకసారి వాష్ చేసుకోవాలండి. ఎక్కువసేపు కడగకూడదనమాట, వాటి మీద ఉన్న జిగురు పోతుందంట. ఇంకా ఇలా ఒకసారి వాష్ చేసుకుని ఒక కుక్కర్లో తీసుకున్నాను. ఇందులోనే ఒక ఆనియన్, అలాగే కొంచెం ఉప్పు, అలాగే 2 యాలకులు, ఒక 4-5 లవంగాలు, ఒక 6 దాకా మిరియాలు తీసుకోవాలండి. ఇంకా అలాగే చిన్న దాల్చిన చెక్క ముక్క వేసుకుని తగినంత ఉప్పు వేసుకుని కొంచెం పసుపు వేసుకోవాలి. ఇంకా అలాగే ఒక 3 పచ్చిమిర్చి వేసుకోవాలి. ఇంకా ఇందులో అల్లం పేస్ట్ కానీ, ఇంకా మసాలా ఐటమ్స్ కానీ, గరం మసాలా కానీ ఇంకేం వేయ అవసరం లేదండి. ఇంకా ఇందులోనే ఒక 4 గ్లాసెస్ వాటర్ కూడా యాడ్ చేసుకుని చక్కగా కుక్కర్ మూత పెట్టేసి మంచిగా విజిల్స్ అయితే ఒక 6-7 విజిల్స్ అయితే రావాలి. మనం పెట్టిన వాటరు ఒక గ్లాసు దాకా అవ్వాలన్నమాట. అప్పుడే సూప్ అనేది చాలా బాగా వస్తుందండి. ఇదిగోండి, ఇక్కడైతే నేను 4 గ్లాసెస్ వాటర్ యాడ్ చేస్తున్నాను. ఇంకా ఇలా వాటర్ యాడ్ చేసేసి కొంచెం ఫైనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇంకా వేసేసి మూత పెట్టి ఒక 6-7 విజిల్స్ దాకా ఇంకా కుక్ చేసుకోవాలండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇది ఎవరైనా తీసుకోవచ్చు దొరికినప్పుడు. ఇంకా కొంచెం బోన్స్ విరిగినప్పుడు కానీ, ఏదన్నా చెయ్యి కాలు విరిగినా, ఏదన్నా చిన్న దెబ్బలు తగిలినప్పుడు ఇలా చేస్తే చాలా బాగుంటుంది. ఇంకా త్వరగా అతుక్కుంటాయి అన్నమాట బోన్స్ అయితే. ఇంకా అదండి. ఇంకా ఇప్పుడైతే నేను మూత పెట్టేసేసి ఒక 6-7 విజిల్స్కి అయితే స్టవ్ మీద పెట్టేశాను. విజిల్ అయితే కంప్లీట్ అయిపోయినండి. ఇప్పుడు సూప్ చూపిస్తున్నాను చూడండి, మంచి స్మెల్ అయితే వస్తుందండి. ఇంక ఇందులో కారం అలా ఎక్కువ అయిపోయినా సరే ఇంకా ఫైనల్గా కొంచెం కొత్తిమీర వేసి ఇంకొక 5 నిమిషాలు అలా వదిలేసేసి ఇంకా సర్వ్ చేసుకోవడం అనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి సూపు. ఇంకా దగ్గరగా అయిపోయింది. ఇంకా నేను ఒక బౌల్లోకి అయితే ట్రాన్స్ఫర్ చేసుకుని ఇంకా మీకు చూపిస్తాను చూడండి. ఒక గిన్నెలోకి అయితే ట్రాన్స్ఫర్ చేశాను అనమాట. ఇది మనం పోసిన 4 గ్లాస్ వాటర్ 1 గ్లాస్ దాకా అవి సూప్ అయితే ఇంకా థిక్ చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే ఇంకా ఇలా రెడీ అయిపోయింది అనమాట సూప్ అయితే. ఇంకా ఇంట్లో సర్వ్ చేసుకోవడమే. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఒకసారి టేస్ట్ చూస్తున్నానండి. ఇక్కడ టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంకా నచ్చితే కనుక మీరు కూడా ట్రై చేయండి. మటన్ షాప్లో దొరుకుతాయి బోన్స్. ఇంకా టేస్ట్ సూపర్గా ఉంది. ఎప్పుడన్నా వేడిగా తాగాలనిపించినప్పుడు కూడా చేసుకోవచ్చు. ఇంకా ఇంతేనండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you all.